నేను చెప్పాను ఆ సినిమాలో, ప్రపంచంలో నేను మాత్రమే ఇట్లా అనాథాశ్రమాల్లో వెళ్ళి సేవ చేస్తున్నాను, ఎవరో చేయట్లేదని చెప్పి నేను నా డైలాగ్ ఏమైనా ఉందా నాది అందులో? లేదా స్క్రోలింగ్ ఏమైనా పడిందా? ప్రపంచంలో శివశక్తి తప్ప ఇంకెవరూ కూడా అనాథాశ్రమాలను దర్శించట్లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదు అని నేను చెప్పలేదే. సినిమాల్లో ఎన్నో సీన్లు ఉంటాయి, అనాథాశ్రమాల్లో హీరోలు వెళ్ళి పలకరించే సన్నివేశాలు, వాళ్ళతో కలిసి మాట్లాడేటటువంటి చక్కగా ఆటలు పాటలు పాడేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అలా అని చెప్పి మిగిలిన వాళ్ళు ఎవరు చేయట్లేదు అర్థం అక్కడ రాదు కదా. ఈయన ఎందుకు అంత ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయిపోయి ఏ నువ్వు ఒక్కడో చేస్తున్నావా మేము కూడా చేస్తున్నావా అంటాడేంది? ఇది చూస్తుంటే నాకు విజయప్రసాద్ గారి డౌట్ కొడుతుంది. కొంచెం ఎందుకైనా మంచిది ఒకసారి టెస్ట్ చేయించుకోండి విజయప్రసాద్ గారు. ఇక ఫైనల్గా ఒక విషయాన్ని చెప్పి నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. శివశక్తి రాకముందు పాస్టర్లందరూ హిందువుల ఇళ్ల మీద, హిందువుల మీద పడి మా బైబిల్ గురించి తెలుసుకోండి, మా దేవుడి గురించి తెలుసుకోండి అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పెట్టేవాడు.